తాడేపల్లిలో ప్రజా కాపునాడు ఆఫీస్లో నటుడు ఎస్వీ రంగారావు జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కాపునాడు నాయకులు why Anjibabu, Pallepu Bhaskar Rao, Ramesh తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నా పేరు ఎర్రంశెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. విష్ట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ సామర్ల వెంకట రంగారావు గారి నూట ఏడో జయంతి సందర్భంగా తాడేపల్లి పట్టణంలో ఈ రోజున ప్రజా కాపునాడు సంక్షేమ తరపున ఆయనకి జయంతి కార్యక్రమాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్వీ రంగారావు గారు ప పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కృష్ణా జిల్లా నూజివీడు గ్రామంలో జన్మించారు. జన్మి ఏలూరు, విశాఖపట్నంలో చదువుకొని ఒక ఫైర్ ఆఫీసర్ ఉద్యోగం చేస్తూ నటన నాట్ నాటకాలు ఆడుతూ చాలా కార్యక్రమాల్లో ఆయన యాక్టింగ్ చేసి సినిమా రంగంలో పంతొమ్మిది వందల నలభై ఆరులో వరుదిని అనే సినిమాలో ఆయన యాక్ట్ చేసి తర్వాత అది కాలక్రమేణా కొద్దిగా అనివార్య కారణాలు అవటం వల్ల మరలా టాటా కంపెనీలో ఉద్యోగం చేసి ఉద్యోగానంతరం సినిమాల ఆఫర్లు వచ్చిన తర్వాత మెడ్రాస్కి వెళ్ళిపోయి తమిళ, కన్నడ, మలయాళ ప్రాంతంలో సినిమాలు దుర్యోధనుడు, ఘటోత్కచుడు, బేతాళుడు రకరకాల సినిమాల వేషాల్లో తండ్రి పాత్ర, తాత పాత్ర, మన రకరకాల వేషాలు వేస్తూ ఆయన తెలుగువారిని ఉత్తేజపరుస్తూ ఆయన యాక్టింగ్ మరువురానిది. యావత్ భారతదేశంలో కూడా అలాంటి నటుడు లేననే స్థాయిలో అనిపించుకున్న మహానుభావుడు. అలాంటి నటుడిని మనం గుర్తు చేసుకోవటం ఈరోజు నూట ఎనిమిదవ జయంతి ఆయనకి ఘనంగా మేము ప్రజా కాపునాడు తరపున చేసుకుని జయజయలు ఆయనకి నీరాజనాలు పలికాం.
పేరు పుల్లెపు భాస్కర్రావు, ప్రజా కాపునాడు ఇక్కడ అధ్యక్షుడు తాడేపల్లి పట్టణానికి. కళామ తల్లి ముద్దుబిడ్డ నవరస నట సార్వభౌమ ఎస్వి రంగారావు గారి జయంతి సందర్భంలో వారి యొక్క నటనతో అనేక మంది ప్రజలను మెప్పించి మెప్పించి శేషులయ్యారు. వారికి ఈ జయంతి సందర్భంలో నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాపు సంఘం అందరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.